మొంథా తుఫాను కాకినాడ నుంచి తుని మధ్య అయినా సముద్ర తీరం దాటుతుందని చెప్పి అధికారులు, కలెక్టర్ గారు తెలియజేస్తా ఉన్నారు. దానికోసం మన హార్బర్ దగ్గర ఇటు ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేటలో ఆల్రెడీ ఆగి చెప్పాం. అప్రమత్తంగా ఉండాలి. అధికారులు అందరూ కూడా ఎక్కడికక్కడ షెల్టర్లు పెట్టారు, భోజన సదుపాయాలు పెట్టారు చర్చిల్లోని. మరి ఇది వరకు మేము కళ్యాణ మండపాలు ఇచ్చాం, మల్టీపర్పస్ కళ్యాణ మండపాలు. వాటిల్లోని నివాసం ఉండే విధంగా ఏదైనా ఉధృతం జరిగితే అధికారులు చెప్తున్నట్టు వినాలని చెప్పి మత్స్యకార సోదరి సోదరిమణులందరికీ కూడా ఒక మెసేజ్ ఇక్కడ తెలియజేశాం. మరి రేపు కూడా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు వేటకెళ్ళడం మరి శ్రేయస్కరం కాదు. ఎవరు వెళ్ళినా సరే మరి కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కాబట్టి వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా వారికి తెలియజేస్తున్నాం. అధికారులు మళ్ళీ చెప్పే వరకు వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఓకే.
తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఈ రోజు సాయంత్రం నుంచి మత్స్యకారులకి ఎవరికి ఇబ్బంది ఉన్నా ప్రభుత్వం కల్పించి ఏదైతే భోజన సదుపాయాలు అవి ఉన్నాయో అవి జాగ్రత్తగా అందరికీ అందే విధంగా కలిసికట్టుగా కూటమిలో మిగిలిన కార్యకర్తలు కూడా అందరూ, ముఖ్యంగా మనకి తెలుగుదేశం పార్టీలో మనకి క్రమశిక్షణ ఏంటంటే ఎటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు మనందరం కష్టపడి పనిచేయాలి. అంచేత ఆ విధంగా మీరు అందరూ మత్స్యకార సోదరులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.